కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని దేవస్థానం ఈవో వీర్ల సుబ్బారావు అన్నారు. కార్తీక పౌర్ణమి రోజున భక్తులకు ఇబ్బంది లేకుండా తెల్లవారుజామున ఒంటి గంటకే వ్రతాలు, దర్శనాలు ప్రారంభించామని చెబుతున్న ఆలయ ఈవో సుబ్బారావుతో ఉభయ గోదావరి జిల్లాల coordinator Uday face to face.
కొండంత దేవుడు భక్తులు పాలిట కొంగు బంగారంగా అన్నవరంలో విరాజిల్లుతున్న వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయం కార్తీక మాసపు శోభతో కలకలలాడుతుంది. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా లక్షలాదిగా భక్తులైతే అన్నవరానికి తరలిచ్చ తరలివచ్చారు. రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు ఎక్కడికైనా సరే అన్నవరానికి ఈ దారితీస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోడ్లన్నీ, రహదారులన్నీ భక్తులతో రద్దీగా మారాయి. భక్తులందరూ అన్నవరం వైపే రావడం, అలాగే అన్నవరంలో ఈరోజు గిరి ప్రదక్షిణ జరగడంతో అన్నవరం మొత్తం రద్దీగా మారింది. అసలు ఈ అన్నవరం క్షేత్రంలో తెల్లవారుజాము నుంచి ఇప్పటి వరకు ఎన్ని వ్రతాలు జరిగాయి, ఎంతమంది భక్తులు స్వామిని దర్శించుకున్నారు, అలాగే ఏ సమయం నుంచి వ్రతాలు జరుగుతున్నాయి, సర్వదర్శనాలు ఎప్పటి నుంచి అనుమతి అనుమతించారనేది మనతో మాట్లాడడానికి ఆలయ ఈవో అలాగే special grade deputy collector Veerla Subbarao ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ కార్తీక మాసంలో అంటే కార్తీక పౌర్ణమిని ముందుగానే అంచనా వేసి మీరు విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. లక్షలాదిగా భక్తులు వస్తారని మీరు ఇదివరకే సమావేశాలు నిర్వహి నిర్వహించారు అధికారులతో. అసలు ఈ రోజు అసలు తెల్లవారుజాము నుంచి అన్నవరం పరిస్థితి ఏంటి?
జై సత్యదేవ. ఈ నవంబరు ఐదో తేదీ మనకి కార్తీక పౌర్ణమి. ఈ శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మీ సత్యవతీదేవి అన్నవరం దేవస్థానం విశిష్టమైనది. దేనికంటే హరిహరాదులకు విశిష్టమైనది. ఏకశిలపై బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువై ఉన్నారు. కార్తీక మాసం అనేది హరిహరాదులకి ప్రీతికరమైనది కాబట్టి భక్తులందరూ కూడా కార్తీక మాసంలో ఎక్కువగా వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు శుద్ధ కార్తీక పూర్ణిమ కాబట్టి ఎక్కువ భక్తులు రాత్రి రాత్రికి ఇక్కడ చేరుకున్నారు. వాళ్ళందరికీ కూడా మనం డార్మెటరీస్ అన్ని ఏర్పాటు చేస్తాం. రైల్వే స్టేషన్ నుండి, బస్ స్టేషన్ నుండి వాళ్ళు ఇక్కడికి రావడానికి మేము బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా మా దేవస్థానం బస్సులే కాకుండా కొంతమంది దాతల యొక్క బస్సులు కూడా ఇవ్వడం జరిగింది. వాటి ద్వారా యాత్రికులందరినీ కూడా కొండపైకి తీసుకురావడం జరిగింది. ఈ డార్మిటరీ నుంచి కూడా మనం సత్యగిరి, రత్నగిరి కొండకి మనం భక్తుల్ని తరలించడానికి ఫ్రీగా బస్సుల్ని ఏర్పాటు చేశాం. ఈరోజు ఉదయం ఒంటి గంటకే దేవాలయాన్ని తెరచడం జరిగింది. ఒంటి గంట నుండి మేము వ్రతాలని నిర్వహించడానికి ఏర్పాట్లు చేశాం. వాటికి వేరువేరు మార్గాలను ఏర్పాటు చేశాం. ఆ విధంగా భక్తులు ఈరోజు ఇప్పటికీ వ్రతాలు మనకి ఎనిమిది వేల వ్రతాలు ఈ టైంకి అయినాయి.
అదేవిధంగా స్వామివారి వ్రతాలు నిర్వహించుకున్న తర్వాత ప్రసాదాలు వాళ్ళు అరవై వేల ప్రసాదాలు ఇప్పటివరకు కొనుగోలు చేసుకున్నారు. వచ్చినటువంటి భక్తులకి అందరికీ కూడా మేము క్యూ లైన్ మేనేజ్మెంట్ ఎక్కడి నుంచి వెస్ట్ రాజగోపురం దగ్గర నుంచి ఏర్పాటు చేశాం. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా రావి చెట్టు దగ్గర కూడా వాళ్ళు దీపాలు వెలిగించుకునే వారి అందరికీ కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమం మన అంటువాడి ఇన్సిడెంట్ జరగకుండా మనం అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులకి వచ్చినటువంటి వారందరికీ కూడా వారికి మేము ఉచితంగా పులిహోర దద్దోజనం ఏర్పాటు చేస్తున్నాం. పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వారికి పాలు, ఫ్రూట్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. పిల్లలకి బిస్కెట్స్, బటర్ మిల్క్, పాలు ఇవ్వటం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా కార్యక్రమాలు ఏమిటంటే, ఈ పౌర్ణమి రోజున నోము నోచుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ ఉదయం ఎనిమిది గంటల ఎనిమిదిన్నర గంటలకు తొలిపావంచ దగ్గర పల్లకీలో స్వామివారు బయలుదేరి గిరి ప్రదక్షిణకి వెళ్ళారు. ఈ గిరి ప్రదక్షిణ సుమారు తొమ్మిది కిలోమీటర్లు సత్యగిరి రత్నగిరి కొండ చుట్టూ. ఆల్రెడీ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారు అమ్మవారు పల్లకీలో బయలుదేరారు. వారి ద్వారా వెనుక భక్తులందరూ కూడా తండోపతండాలుగా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. అదేవిధంగా మధ్యాహ్నం మళ్ళీ రెండు గంటలకు సత్యదేవుని సత్యరథం ద్వారా రెండు గంటలకి మళ్ళీ మొదలవుతుంది. ఆ సమయంలో కూడా మళ్ళీ విరివిగా భక్తులు, వేలాది మంది భక్తులు వచ్చి ఈ మన గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. కాబట్టి భక్తులందరూ కూడా మళ్ళీ రెండు గంటలు కూడా సిద్ధంగా ఉండాలి. తర్వాత మనకి fire engine, fire safety measures, fire extinguishers కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా ఇంకా మనకి ఈ శానిటరీ సక్రమంగా చూడడానికి శానిటరీ వారి ద్వారా డస్ట్బిన్స్ అన్నీ ఏర్పాటు చేసాం. అదేవిధంగా మెడికల్ క్యాంప్స్, తర్వాత వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ మేము ఏర్పాటు చేసాం. మాతో పాటు ప్రైవేట్ వారు కూడా ఒక నాలుగు అంబులెన్స్ని వారు మాకు సప్లై చేయడం జరిగింది. మంచినీరు ఎక్కడా కూడా ఎక్కడైనా సరే భక్తులకి అందే విధంగా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా రెండు గంటలకు కూడా అందరూ మన గిరి ప్రదక్షిణలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ సంవత్సరం అంటే రెండు దఫాలుగా గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఉదయం స్వామివారు అమ్మవారు పల్లకిలో గిరి ప్రదక్షిణ చేస్తారు. అలాగే మధ్యాహ్నం ప్రచార రథంతో భక్తులందరూ అనుసరిస్తారు. మొత్తం మూడు లక్షల మంది అయితే భక్తులు ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణలో పాల్గొంటారని ఈవో చెప్తున్నారు. మొత్తం మీద ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి ఏర్పాట్లు చేశాము. అలాగే ఎటువంటి భక్తులకి ఎటువంటి సౌకర్య అసౌకర్యాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మొత్తం డేగ కళ్ళతో సీసీ కెమెరాలు పర్యవేక్షిస్తున్నాయి. డ్రోన్లు కూడా ఏర్పాటు చేశామని ఈవో సుబ్బారావు చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో ఉదయ్, అన్నవరం, రత్నగిరి నుంచి.